అయ్యో ఏమిటి జగతాలు మన్నించండి సార్ వాడికి అప్పటి నుంచి సార్నప్పటి నుంచి ఇరవై ఏళ్ళ వరకు లక్షణంగానే ఉన్నాను సార్ బాత్రూమ్ లో స్నానం చేస్తూ పడి పడ్డారా అమ్మ బాత్రూమ్ లో పాడి చచ్చిపోయింది వైజాగ్ లో అయితే డాక్టర్ దగ్గరికి రాయి ఓట్లో పెట్టుకొని బీచ్కి వెళ్ళి ఆరా అన్నాడు నేను రాయి ఓట్లో పెట్టుకొని అరిచాను పోయింది గోలకరాయి లోపలికి పోయింది అయ్యో మీదేమన్నా బిల్డింగ్ రాళ్ళు లోపల లోపల ఉంచుకోకూడదు నావదం లేదు అపూర్వ సహోదరులు జానికి ఎందుకన్నా మంచిది నాన్నో సార్ అడిగొద్దావా మీరు వెళ్ళిరా అండి నేను వెయిట్ చేస్తాను అర్థం లేకుండా నత్తకండి సార్ పిల్ల తండ్రి పెన ఉన్నాడండి అయితే వెళ్ళి కూడా తాళి తీసుకోం దొరికినప్పుడల్లాండీ మాట్లాడాలి తాళి గట్రా ముళ్ళు నేనే వేయాలా ఆ డౌట్ ఎందుకు వచ్చింది నాన్న నీకు ఒకటి నేనేస్తాను మిగిలిన రెండు అక్కలయ్యాలి కదా అక్కయ్య అక్క ఎక్కడుందిరా నాకు అక్కలు ఎవరో లేరుగా నలుగుతాను నత్తి గాడిదా అంటానా సార్ మీరు నత్తి సిమ్ కట్టరా ఏంట్రా ఇప్పుడు కాదు రేపు చేసుకుంటానంటో పాలు పళ్ళు కొని పెట్టాను పళ్ళు గుడిపోతాయి పాలు విరిగిపోతాయి ఏంటి పడుతున్నాడు ఫస్ట్ టైం కదా మనం అయితే కొత్త ఎందుకు నవ్వుతున్నారు సినిమాలు చూడడం ఫస్ట్ నైట్ గదిలోకి వెళ్ళేటప్పుడు స్నేహితులంతా అంతా మూడు సార్లు నవ్వుతారు నువ్వు వెళ్ళు ఇదేంటి తలుపులు లేవు కట్టను అడ్జస్ట్ చేసుకో తలుపులు లేకుండా ఆడబుద్ధి ఈడ పని చేసింది ఎవరైనా చూసారంటే నేను చూస్తానా ఎవ్వరు చూడకుండా నేను చూస్తా కదా కట్టను పిన్ పెడతాను ఎవరన్నా పిన్ లాగారో పిచ్చా కొట్టుడు కొడతాను పోరా ఎందుకు లైట్ ఆన్ చేసా నేను ఆన్ చేశాను నువ్వు క్యారీ ఆన్ చేసుకు ఇప్పుడు ఎందుకురా భయంకర బాలరాక్షసు మీరు చాను